అందరికీ నమస్కారం. కమీషనర్ గారు అంతా డబ్బులు కట్టించుకొని వర్క్ ఆర్డర్ ఇవ్వాలని చైర్మన్ గారు ఆదేశించి తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. కానీ ఈ కమిషనరు ఆమె ఆదేశాన్ని తుంగలో దొక్కి అతని ఇష్టపూర్వకంగా డబ్బులు కట్టించుకోకోకుండా ఆర్డర్ ఇచ్చినాడు. 50 లక్షలు మాత్రమే కట్టించుకొని ఆర్డర్ ఇచ్చినాడు. ఎంత హాస్యాస్పదంగా ఉంది అని అంటే, ఒక కాంట్రాక్టర్కు ఒత్తాసు పలికి వరదరాజులరెడ్డి గారు 90 లక్షల రూపాయలు ఈ రోజు కట్టాల్సింటే కట్టకోకుండా అతను యథేచ్ఛగా డబ్బులు రాబట్టుకుంటా ఉన్నాడు. దాన్ని కమిషనర్ను మందలించాల్సింది పోయి వరదరాజుల రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నాడు. వరదరాజుల రెడ్డి గారి పార్టీకి సంబంధించిన వ్యక్తులు పాడుకున్నారు. ఆ 90 లక్షలు ఎగ్గొట్టడానికే ఇదంతా తతంగంగా చేసి వరదరాజుల రెడ్డి సపోర్టుతోనే ఈరోజు ఈ 90 లక్షలకు కట్టకోకుండా ఉండేదానికే సపోర్ట్ చేసి వరదరాజుల రెడ్డి గారు కూడా కౌన్సిల్లో పబ్లిక్గా చెప్పడం జరిగింది అని అంటే దీని వెనక డబ్బులు ఎగరగొట్టేదానికే ఇదంతా అనేది తేట తెల్లమైంది. ప్రజా సమస్యల పైన కౌన్సిల్ హాల్లో మాట్లాడే బాధ్యత మాకుంది, కౌన్సిలర్లకు ఉంది, చైర్మన్కు ఉంది. 90 లక్షలు పెద్ద ఆయన ఈనాడు 35 రూపాయలు ఎంట్రీ ఫీజు రాబట్టాల్సి ఉంటే 100 రూపాయలు ఎంట్రీ ఫీజు ఎగ్జిబిషన్లో రాబట్టినాడు. ఎవరు? ఈ కాంట్రాక్టర్. 25 రూపాయలు పిల్లలకు రాబట్టాల్సింటే 50 రూపాయలు రాబట్టినాడు. ఇతను సహకరిస్తున్నాడు. ఇది తప్పు కాదా వరదరాజురెడ్డి గారు, ఎమ్మెల్యే గారు? ఎంతసేపున్నే 8/7/2024 సీఎం గారికి లెటర్ ఇచ్చినావు. ఈ ప్రొద్దుటూరులో జరిగిన మున్సిపాలిటీలో జరిగిన ప్రతి వర్క్ పైన విజిలెన్స్ ఎంక్వైరీ చేయమని ఇచ్చినావు. ఈ విజిలెన్స్ ఎంక్వైరీ సీఎం గారు ఏం చేసినారు? డిపార్ట్మెంట్లకు రాసినాడు. సీఎంఓ ఆఫీస్ నుంచి 5/8/2024 వచ్చింది సీఎంఓ ఆఫీసు నుంచి. ఇక్కడికి ప్రొద్దుటూరుకు ఈ లెటర్ తీసుకొని ఎంక్వైరీ ఆఫీసర్లు అందరూ వచ్చినారు. కనీసం అంటే 20 రోజులు ఎంక్వైరీ చేసినారు. ప్రతి రోడ్డు తిరిగినారు, ప్రతి కాలువ తిరిగినారు, ప్రతి డివైడర్ చూసినారు, అన్నీ చూసినారు. ఇప్పటికీ మీరు ఇచ్చిన లెటర్ ప్రకారము 16 నెలలు దగ్గర దగ్గర అయింది.
16 నెలల కాలమైంది పెద్దాయనా మీరు ఇచ్చిన లెటరు. వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోయినారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఇంతవరకు మీరు బహిర్గతం చేయలే. ఎందుకు చేయలే? మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది దీనిపైన. 16 నెలల కాలమైన ఎంక్వైరీ చేసుకునే రిపోర్టును 16 నెలల కాలమైన బయట ఎందుకు పెట్టకుండా ఉండారు? అది బయట పెడితే నువ్వు ఈసారి ఆ మాట మాట్లాడేదానికి ఉండదు, అవినీతి జరిగింది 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 అని. అందుకే నువ్వు బయట పెట్టడం లేదు. తెప్పించుకో, సీఎంతో చెప్పి ఆ నివేదిక బయటికి తే. ఎందుకు తేకుండా ఉన్నావు? మేము అవినీతి చేసి ఉంటే బయటపడుతుంది కదా, ఆ నివేదిక బయటకు పెట్టవయ్యా స్వామి పెద్దాయన గారు అని అడిగితే దానికి అతి గతిలే. మళ్ళా కొత్తగా ఇంకొక లెటర్ ఇచ్చినావు, విజిలెన్స్ ఎంక్వైరీ. ఒక ఎంక్వైరీ అయిపోయింది, దాన్ని నివేదికే బయటకు పెట్టలే. ఇప్పుడు మళ్ళా ఇచ్చినావు, ఒక్క అవినీతి ఆరోపణ బయట పెట్టలే. ఊరికే మాటలు. మాది కాదు పెద్ద అవినీతి. మైదుకూరు రోడ్డు పో, ఎంత దరిద్రంగా ఉందో ఆ మైదుకూరు రోడ్డు చూస్తే ప్రతి ఒక్కరు నిన్ను తిట్టుకునే వాళ్ళే ఉన్నారు మైదుకూరు రోడ్లో. అంత దరిద్రంగా ఉంది ఆ మైదుకూరు రోడ్డు. కోటి రూపాయలు ఖర్చు పెట్టి 5 కోట్లు వసూలు చేసినారు వసూలు రాజా. కోటి రూపాయలు ఖర్చు పెట్టినారు కాలువలకు, 5 కోట్లు వసూలు చేసినారు. నిజమా కాదా? మొక్కల గురించి డివైడర్లో కొన్ని ఎండిపోయి ఉంటే దాన్ని మొక్కలు నాటాలని కమిషనర్ గారు దీన్ని ఎస్టిమేట్ తయారు చేసి కౌన్సిల్కి తెచ్చినాడు. మొక్కలు నాటాలా డివైడర్లో ఎండిపోయినాయని. దీనికి డీసెంట్ ఇస్తారు మీరు, వద్దంట మొక్కలు డివైడర్లలో. మన పెద్దగుంత దగ్గర 2 టౌన్ బైపాస్ 42 సెంట్ల స్థలం, ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం ఉంది. దాన్ని అన్యాక్రాంతం అవుతుంది అనే ఉద్దేశంతో అక్కడ 2,90,000తో కాంపౌండ్ వాల్ అంటే చైన్ లింక్, దాన్ని పహరీ గోడ కట్టి చైన్ లింక్ నిర్మించాలా దాంట్లో, అంటే వేరే వాళ్ళు ఆక్యుపై చేయకోకుండా ఉండే దానికోసం పహరీ నిర్మించాలనేది ఒక ఎస్టిమేట్ తయారు చేసినారు. దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు దాన్ని పహరీ గోడ కట్టద్దు, అవసరం లేదు అంటున్నారు. అంటే ఏం ఉద్దేశం దాంట్లో? మీరు ఆక్యుపై చేయాలనే దాన్ని, ఆ 42 సెంట్లను మీ ఉద్దేశం అదే కదా. కొంతమంది 7వ వార్డుకు సంబంధించిన వాళ్ళు, 8వ వార్డుకు సంబంధించిన వాళ్ళు ఆక్యుపై చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో ఈ డీసెంట్ ఇచ్చిన కొంతమంది వ్యక్తులు కలిసి దాన్ని ఆక్యుపై చేయాలని ఉన్నారు. వద్దని చెప్పినారే కౌన్సిల్లో లేచి కొంతమంది కౌన్సిలర్లు ఈ 42 సెంట్లు ఆక్యుపై చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మన ఎదుటనే ఆ కాంపౌండ్ కట్టొద్దు అని మీ కౌన్సిలర్లు మీరు డీసెంట్ ఇచ్చినారే, తప్పు కాదా ఇది? అంటే మీ ఉద్దేశం ఏమని, మీరు మీ వాళ్ళు కలిసి ఆక్యుపై చేయాలని ఉన్నారు దాన్ని, దానికి కూడా వద్దంటున్నారు. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ బస్సులు పెడుతున్నారు ఒక కాలేజీ వాళ్ళు, స్కూల్ వాళ్ళు. ఆ బస్సులు అక్కడే అట్నే పెడితే వాళ్ళదే అయిపోతుంది అనే ఉద్దేశంతో మేము సది ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఒక మన వెహికల్స్ అన్ని ఆడ పెడదాము, మున్సిపాలిటీ వెహికల్స్ అనే ఆలోచనతో మేము ఆడ ఒక తీర్మానం చేస్తే ఇతగాళ్ళు వద్దంటున్నారు. అంటే మీ ఉద్దేశం ఏంది? ఆక్యుపై కానీనా మున్సిపాలిటీ స్థలం? ఎందుకు మీరు దీనిపైన డీసెంట్ అని ప్రకటించినారు? నీకు తెలుదా పెద్ద గారు డీసెంట్ అంటే ఏంది అని? మేము ఆమోదం తెలిపినాం, మీరు డీసెంట్ అంటారు, అంటే వద్దని మీరు. ఇది భావ్యమేనా? ఇప్పుడు ఆల్రెడీ ఆ స్కూల్ వాళ్ళు వ్యాన్లు పెడుతున్నారు, అట్నే అట్నే ఉంటే ఆక్యుపై అవుతుంది అది. మేమేం చేస్తున్నాం దానికి? ఇక్కడ మున్సిపాలిటీలో ఉండే లారీలు కానీ, ట్రాక్టర్లు కానీ, ఆటోలు కానీ అన్నీ అక్కడ పెట్టాలనేది మా ఉద్దేశం, బాగుంటుంది. మీరు మాత్రం డీసెంట్. ప్రతి విషయంలో వరదరాజుల రెడ్డి గారు ఈ మధ్య ఆయన తెలిసి చేస్తున్నాడో వయసు మీద పడి చేస్తున్నాడో మాకైతే అర్థం కావడం లేదు, కానీ దారుణంగా ఉంది ఈ విధంగా. అసలు నిన్న 90 లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఎగరగొడుతుంటే కమిషనర్కు ఆ కాంట్రాక్టర్కు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాడు పెద్ద ఆయన. ఆశ్చర్యపోతున్నాం మేమైతే, ఇదేందబ్బా అని. ఇప్పటికైనా తెలుసుకొని పెద్ద ఆయన, ఈ 90 లక్షలు రాబట్టే దానికి మీరు కూడా పూనుకోవాలా, మీది బాధ్యత ఉంది, ఇది ప్రొద్దుటూరు ప్రజల డబ్బు. అట్లనే 100 రూపాయలు యథేచ్ఛగా రాబట్టినారు ఎంట్రీ ఫీజు ఎగ్జిబిషన్కు సంబంధించి. దానిపైన కూడా కమిషనర్ గారిని మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా స్పందించలే. ప్రజలు ఎన్నో మార్లు పిటిషన్లు ఇచ్చినా, వాట్సాప్లలో చెప్పినా కూడా కమిషనర్ స్పందించలే. ఆ స్పందించకోకుండా ఉండేదానికి కారణం నువ్వే, నువ్వు మీ కొడుకు. ఎందుకు ఇప్పుడు మాకు అర్థమైంది, కౌన్సిల్లో 90 లక్షలు ఎగరగొట్టేదానికి నువ్వే కారణం, ఆ 100 రూపాయలు రాబట్టుకునేదానికి కూడా సహకరించింది కమిషనర్ను పోవద్దని చెప్పింది కూడా మీరే అనేసి మాకు ఇప్పుడు తేటతెల్లమైంది. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ మేము ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తెలియజేస్తూ నమస్కారం. అంతేనా?